హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నాం కోరుకుంటున్నాం. అయితే ఈరోజు సాంబారు, అన్నం, చిప్సులు తీసుకొని వెళ్ళామండి. వాటర్ బాటిల్ అన్నీ ఏమేం కావాలో అంతా, అన్నము కూరలు కూడా ఎగస్ట్రానే తీసుకెళ్ళాం బాగా. ఎందుకంటే ఒక వారం అయిందండి వెళ్ళక, కొంచెం పరిస్థితులు బాగాలేక వెళ్ళలేక వెళ్ళలేదు. అదే కాక ఊరకనే చీకటి పడిపోతుంది. అందుకని సర్లేని ఈరోజు కొంచెం తీరిక చేసుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన లోపల ఈ లోపల మా ఆయన కొంచెం సాయం చేశాడు. అంటే ఎసరు అవి పెట్టాడు పొయ్యి మీద. ఇంకా అంటే ఆయనకు కూడా ఇష్టమే చెయ్యాలని. ఇక ఫోన్ల మీద ఫోన్లు, ఇంకా రాలేదా, ఇంకా రాలేదు, ఇంకా రాలేదని. అయితే నాకు కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే అక్కడి నుంచి రావాలి కదా. అందుకని ఈ లోపల కొంచెం ఎసరు పెట్టాడు, కొంచెం రెడీ చేశాడు. వస్తా వస్తా సాంబార్ ముక్కలు అన్నీ కొనుక్కొచ్చాను ఏమేం కావాలని. ఇక అయితే అయిపోయింది వంట. తీసుకెళ్ళాం చూడండి. వాళ్ళు ఏంటమ్మా ఈయన అడుగుతున్నాడు, ఏంటమ్మా ఇన్ని రోజులు రాలేదు, మేము వాట్లలో అన్నం తినలేకపోతున్నామమ్మా, మీరు వచ్చి పెడితేనే మా కడుపు నిండిద్దని ఈ బాబాయ్ గారు చాలాసేపు మాట్లాడారండి. తర్వాత కూర్చున్నప్పుడు కూడా మాట్లాడారనమాట. ఈయన చెప్పేదంతా ఇదే, మేము వాట్లలో ఆ భోజనం పడదమ్మా, పడక మా కడుపులు నొప్పి వస్తుంది, ఎప్పుడైనా నువ్వు వచ్చినప్పుడే తల్లి బా సాంబార్ అన్నం బాగా చేస్తావు, అందుకే నీ కోసం ఎదురు చూస్తున్నాను చెప్పారు. అంటే ఈయనకి ఈ బాబాయ్ కూడా ఒకప్పుడు చెయ్యి ఏం బాగాలేదు. అయితే మా సరేలే అనేసి అడిగాను. అడిగితే లేదమ్మా కొంచెం పర్వాలేదు అన్నట్టు చెప్పారు. సరేలే అని పెట్టామన్నమాట. కూర్చున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే నేను సమంగా రావట్లేదని పాపము ఇంకా ఎక్కువ ఉండట్లేదు అనమాట. అయితే ఇంకా రామ్మా నువ్వు రోజు వస్తే ఇక్కడే ఉంటా అంటే, అప్పుడు నేను ఏమన్నా అంటే రోజు రావడానికి నాకు అవ్వదు బాబాయ్, నాకు ఎవ్వరు ఇవ్వరు, నా సంపాదన మీదనే మరి నేను ఇంట్లో చూసుకోవాలి బయట చూసుకోవాలంటే అవ్వదు, అంటే కొంత టైం కావాలి, అందుకే వారంలో ఒక రోజు రెండు రోజులు వస్తాలే అంటే, లేదమ్మా ఆ బాబాయ్ ఏం చెప్పాడంటే మాతో మాట్లాడి మేము అడుగుతాం, ఈ అమ్మకేమన్నా సాయం చేయండి, ఆమె తెచ్చి మాకు భోజనం పెట్టిద్దని మేము అడుగుతామమ్మా, అడిగితే అప్పుడు నీకు ఎవరైనా సాయం చేస్తే నువ్వు తెచ్చి మాకు పెట్టగలవు, మాతో మాట్లాడి అమ్మ ఫోన్లలో మేము మాట్లాడతాము అని చెప్పారు. కానీ నాకు అప్పటికి కూడా అంటే మళ్ళీ మాట్లాడచ్చో మాట్లాడకూడదని ఆలోచించాను. అయినా కూడా సరేలే ఎట్టయితే అట్టయిద్దిలని ఒక వీడియో చేశాను అన్నమాట. ఆ బాబాయ్ది మాట్లాడాడు, చాలా మాట్లాడాడు. ఏంటంటే మేము ఆ అన్నం తినలేకపోతున్నాం, ఏం తెచ్చి మాకు అన్నం సాంబారు, ఈ చలికాలం కూడా పెరుగన్నము తినలేమమ్మా, అందుకని నువ్వైతే ఏ సాంబారు ఏదో ఒకటి తెస్తావు తల్లి, నువ్వు బాగా చేస్తావు. అదిగో మళ్ళీ వస్తున్నాడు కూడా, సాంబారు బాగుందంట ఇంకొంచెం వేయి ఇంకొంచెం వేయమని వేయించుకుంటున్నాడు. అయితే నేను ఫస్ట్ మేము భోజనాలు మొదలుపెట్టిన కాడి నుంచి ఈయనైతే అక్కడే ఉంటాడు. అక్కడే ఉండి అక్కడక్కడ ఏదో పని మాత్రం చేయలేడండి. ఏమన్నా పేపర్లు లేదు అంటే ఏదో ఒకటి ఆయన వృత్తి అంటే కొంచెమన్నా ఖర్చుకు కావాలి కదా, ఆయన తిప్పలు ఆయన పడతా ఉంటాడు. ఎవరన్నా ఇట్లా భోజనాలు పెట్టినప్పుడే కడుపు నిండిద్దంట. ఇంక ఏం చేస్తాం మరి, వాళ్ళు చెప్తుంటే బాధేస్తుంది నాకు. పని వీడియోలు చూసి ఎవరో ఒకరు ఏదో కొంచెం అంటే నేనేమంటున్నంటే.